ఒక్కోదానికి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్, ఒక్కొక్క వచ్చింది. అన్నీ కూడా మనకి ప్యాక్ లాగా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజెస్, వితౌట్ బ్లౌజెస్, ఈ విధంగా మనకి బంచ్ బంచ్ తీసుకోవాల్సి ఉంటుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions ద్వారా మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అంటే మనకి డైలీ వేర్ శారీస్ అనేది మోస్ట్ రిక్వెస్టెడ్ కదా, సో ఎప్పటికీ కూడా ఉంటుంది మనకి సేల్ అనేది. అజ్మేరా ఫ్యాషన్స్లో మీకు తెలిసే ఉంటుంది కదా, 45 రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయని. సో 99లో ఉంటాయి, 125లో ఉంటాయి, అండ్ అప్ టు 5000 వరకు బ్రైడల్ కలెక్షన్స్ కూడా మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో ఉంటాయండి. మనకి శారీస్లో ఈ వీడియోలో వచ్చేసి మీకు బేసిక్ శారీస్ ఉంటాయి కదా, ప్రింటెడ్ శారీస్ టూర్ అనేది నేను చూపించబోతున్నాను. బట్ మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో అన్ని రకాల శారీస్ ఉంటాయండి. కాటన్ కానీ, బెనారసీ కానీ, brasso, fancy, high work, low work, wedding saris ఇలా అన్నీ ఉంటాయి. ఇక మెన్స్ వేర్లో వస్తే మనకి చిన్నపిల్లల బాయ్ బేబీస్కి కావాల్సిన వాటి దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కావాల్సిన అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయి. జీన్స్, టాప్స్, నైట్ వేర్ ఇలా అన్నీ ఉంటాయండి. సో మీరు అన్నీ కలిపి కూడా బిల్లింగ్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీరు మీ కస్టమర్స్కి చూపించాలి అనుకుంటే అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి బై చేసుకోవచ్చు. సో మీకు 45 రూపీస్ నుంచి ఉంటాయని చెప్పాను కదా, సో చూడొచ్చండి. సో బేసిక్ మనకి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మనం దీన్ని శారీ లాగే కాకుండా దుపట్టా లాగా, లేదంటే బొటిక్ డిజైనర్ డ్రెస్సెస్ని క్రియేట్ చేయడానికి కూడా మనం వాడుకోవచ్చు. సో మనకి 99 రూపీస్ నుంచి కూడా మంచి మంచి ఉంటాయన్నమాట. విత్ బ్లౌజెస్, వితౌట్ బ్లౌజెస్, ఈ విధంగా మనకి బంచ్ బంచ్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ సింగిల్గా తీసుకోవడానికి ఉండదు. మీరు చూడొచ్చు, ఒక్కోదానికి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్, ఒక్కొక్క వచ్చింది. సో ఇలాంటివన్నీ మంచి మార్జిన్తో మనం ఒక 200కి అమ్ముకున్నా కూడా మనకి మంచి మార్జిన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులోనే మనకి ఇక్కడ రోజువారీ నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది వస్తూనే ఉంటాయండి. సో తర్వాత మనకు విత్ బ్లౌజ్ శారీస్ ఉంటాయని చెప్పాను కదా. సో విత్ బ్లౌజ్ శారీస్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో విత్ బ్లౌజ్లో కూడా మనకి బోల్డ్ వెరైటీస్ అనేది ఉంటాయి. సో ఇలా ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అన్నీ కూడా మీకు 6 మీటర్స్ ప్లస్ ప్లస్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సో ఇవన్నీ కూడా మీకు కరెంట్ ఉన్న కలెక్షన్స్ని మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్ ద్వారా వీడియో కాల్లో సేల్స్ పర్సన్స్తో మాట్లాడి మీరు బై చేసుకోవచ్చు. ఇక్కడ డిస్క్రిప్షన్లో నేను షాప్ యొక్క అడ్రస్ని కూడా పెట్టాము. సో షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చండి. అన్ని డిపార్ట్మెంట్స్ని తిరిగి మీకు ఒక సేల్స్ పర్సన్ మొత్తం చూపించి మీకు నచ్చినవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక బిల్లింగ్ చేయించే వరకు మీతో ఉండి మీకు సపోర్ట్ చేస్తారు. సో నెక్స్ట్ ఇంకా మనకి ప్రింటెడ్ శారీస్లో అప్ టు 500 రూపీస్ ప్రైస్ రేంజ్ వరకు ఉంటాయండి. మీరు చూడొచ్చు, సో మెనీ కలెక్షన్స్ అనేది ఉంటాయి. వాటిల్లోనే మీకు డైలీ వేర్లోనే కొంచెం కొంచెం స్పెషల్గా ఉండాలి అనుకుంటే ఈ విధంగా చూడొచ్చు. అన్నీ కూడా మనకి ప్యాక్ లాగా ఇలా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఫోటో వస్తుంది ప్రతి ఒక్కదానికి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అనేది మీకు ఉంటుందండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. రేనియల్ కానీ మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
ఇవే కాకుండా ఈ డిపార్ట్మెంట్లో మీకు నంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయండి. అప్ టు 500 రూపీస్ రేంజ్ వరకు మనకి డైలీ వేర్, ఆఫీస్ వేర్ లాగా వాడుకోవడానికి కావాల్సిన బోలెడ్ కలెక్షన్ అనేది మీకు ఈ డిపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ ప్రింటెడ్ శారీస్ యొక్క టూర్ అనమాట. సో మనకి ఇందులోనే కొంచెం లేస్ వర్క్ వచ్చిన శారీస్ అలాంటివి కూడా చూడొచ్చండి. మీకు కొంచెం డిజైనర్ బ్లౌజ్ వచ్చిన శారీస్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి ఈ విధంగా. సో ఇక బిల్లింగ్ పార్ట్ వచ్చేసి మీకు ప్రైజెస్ నేను చెప్పాను కదా, ప్రైజెస్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో వీడియో కాల్ చేయొచ్చు. లేదు అంటే అన్ని రకాల కలెక్షన్స్ని కేటలాగ్స్ చూసుకోవాలంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు ప్రజెంట్ ఉన్న అన్ని కలెక్షన్స్, అందులో ఉండే డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. మీరు చూస్ చేసుకున్నాక వాటిని వీడియో కాల్లో చూపించి మీకు కొరియర్ అనేది డిస్పాచ్ చేస్తారండి. ట్రాన్స్పోర్ట్లో ఒక కొరియర్ని పంపించాలంటే మనకి మినిమం ఒక 50 kgs వరకు ఉండాలి. సో అంత బిల్లింగ్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 15,000 లేదా 10,000 ప్లస్ నుంచి మనం బిల్లింగ్ చేసుకోవచ్చు. 20,000, 15,000 అలా మీ ఇష్టం, మీ బడ్జెట్లో మీరు బిల్లింగ్ చేసుకుంటే దాన్ని మీరు ట్రాన్స్పోర్ట్లో పంపించుకోవచ్చు అండి. ఇక్కడ సరుకు డిస్పాచ్ అయ్యాక మీకు ఆల్మోస్ట్ అంటే మ్యాక్సిమం 7 డేస్లో మీకు సరుకు అనేది రీచ్ అవుతుందండి. 7 డేస్ మ్యాక్సిమం టైము. ఇంకేదైనా సిచ్యువేషన్ ఉంటే కూడా మీకు వీళ్ళే మీకు అన్నీ కూడా ఇన్ఫామ్ చేస్తారు. మీకు సేల్స్ పర్సన్ సరుకు మీకు డిస్పాచ్ అయ్యి మీరు తీసుకునే వరకు కూడా రెస్పాన్సిబుల్గా ఉంటారు. సో అదండి ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్తో మాట్లాడి మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే అజ్మేరా ఫ్యాషన్స్ మోస్ట్ welcome చెప్తుంది మీ అందరికీ కూడా. Thank you. నమస్తే.